తిరుమల అలిపిరి మరియు శ్రీవారి మెట్లదారులకు అటూ ఇటూ ఇనుప కంచె వేయాల్సిందిగా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇటీవల కాలంలో తిరుమల కొండపైకి ఎక్కే భక్తులకు చిరుతలు, ఎలుగుబంట్లతో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ మెట్ల దారుల్లో మెట్లకు ఇరువైపులా కంచె వెయ్యాలి అన్న గతంలో ప్రతిపాదనలను అటవీశాఖ తిరస్కరించింది. దీంతో కంచె వేయడం ఇబ్బందికరంగా తయారైంది. తిరుమల కొండ ప్రాంతం మొత్తం కూడా అటవీశాఖ పరిధిలోనే ఉంటుంది. ఏడు కొండలు అటవీశాఖ పరిధిలో ఉన్నప్పటికీ పైన శ్రీవారి ఆలయం ప్రాంతం టీటీడీ అధీనంలో ఉన్నప్పటికీ మొత్తం మీద దేనికైనా సరే అటవీశాఖ అనుమతులు కావాల్సిందే. మెట్ల దారికి రెండు వైపులా ఇనప తీగలు కంచె వేస్తే వన్యప్రాణుల రాకపోకలకు ఇబ్బందిగా ఉంటుందని భావించి అటవీశాఖ నిరాకరిస్తుంది. దీంతో ఇటీవల చిరుతల దాడిలో ఓ బాలిక మరణించిన నేపథ్యంలో కొంతమంది హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం చేశారు. దీనిపై హైకోర్టు విచారణ చేసి మెట్లదారికి అటూ ఇటూ కంచె వెయ్యాలని ఆదేశాలు జారీ చేసింది. వన్యప్రాణులకు వాటి రాకపోకలకు అవసరమైన విధంగానే అండర్ పాసులు, ఫ్లైఓవర్లు నిర్మించే ప్రతిపాదన పరిశీలించాలని కూడా ఆదేశించింది. అటవీ ప్రాంతాల్లో రోడ్లు, వంతెనలు, ఫ్లైఓవర్లు కట్టేటప్పుడు సాధారణంగా వన్యప్రాణులకు ఇబ్బంది లేకుండా ఎక్కడైనా ఫ్లైఓవర్లు కానీ అండర్ పాస్ కానీ నిర్మిస్తారు. ఇప్పుడు తాజాగా హైకోర్టు ఆదేశాలతో టీటీడీ వన్యప్రాణుల సంరక్షణకు, వాటి రాకపోకలకు ఇబ్బంది లేని విధంగా చర్యలు తీసుకుంటూ నిర్మాణం చేపట్టాల్సింది. తిరుమల అటవీ ప్రాంతం ఎన్నో వన్యప్రాణులకు ఆలవాలం. అరుదైన పుణ్యప్రాణులు తిరుమల కొండలల్లో ఉన్నాయి. ఇప్పటికీ మనిషికి కనిపించని అరుదైన జాతులు కూడా ఇక్కడే ఉన్నాయి. అటవీ శాఖ అంచనా ప్రకారం దాదాపు నాలుగు వందల రకాల అరుదైన వన్యప్రాణుల జాతులు ఇక్కడ ఆవాసంగా చేసుకుని ఉంటున్నాయి. అరుదైన వృక్ష జాతులకు తిరుమల కొండలు ఆలవాలం.
అట్టలే పైన బండి నెంబర్ పడుద్ది ఎంట్రన్స్. అక్కడ టైమింగ్ వస్తుంది, ఈ టైం లోపల బండి అటు రావాలి, దానికన్నా ముందు వస్తే కాస్త. ఉమ్?
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.